మా తోట వివిల్స్ వదలడం జరుగుతుంది. ఈయన తిరుమల ఆయిల్ కంపెనీ ఆఫీసర్ మన తోటకు వివిల్స్ తీసుకొచ్చిండు. ఎక్కడి నుంచి తీసుకొచ్చినావన్నా?
ఇది గంగారం నుంచి.
గంగారం నుంచి వెళ్ళి. ఒక్కసారి వదిలితే ఎల్లప్పుడూ ఇక మన తోటలో అవే వృద్ధి చెందుతాయి. ఇది మన ఆయిల్ ఫామ్ తోట, మూడు సంవత్సరాలు అది. కొద్దిగా మండలు ఎక్కువ తీసేసిండుగా.
ఇటు బాగా చేసేసిండు మొన్న. నేను చెప్పలే మొన్న ఇది కాల్ చేయలే అన్న.
ఇదిగో చూడు, ఇంత పెద్ద చెట్టు
లేదు, అవసరం లేదు. గంత అక్కడ రెండు చెట్లు అవసరం లేదు, గంత దూరంగా ఇస్తుంది.
కొట్టిందంటే చూడండి.
అయితే మీ మండలు ఇంత ఇంత మంచి మండలు కూడా కట్ చేసిర్రు. ఇది మండలు ఎక్కువ కట్ చేయద్దు, మండలు అసలుగా ముట్టుకోవద్దు కానీ.
ఇది తీసే రోజు నేను రాలే, ఇగో ఇక్కడికున్నా అన్న. ఇవి మూడు లైన్లు ఉండే, తీసిరారే అంటే కిందకున్నా నేను ఉన్నా వీటికి, ఇవి ఉన్నా ఆ రోజు.
ఆ, ఇవి ఓకే, ఇవి మంచిగా ఉన్నాయి.
చూడు కొమ్మ పురుగు ఇక పోయాన్న మరే వీటికి అది మొన సాపు గిట్ల తెచ్చి మీద పోయాన్న.
ఇప్పుడు స్ప్రే కొట్టకుర్రి, ఇవి సత్తాయి సత్తాయి.
అంతేనా అన్న? ఇక చూడు ఇలా ఆతది, ఇలా ఉంటుంది.
విజిల్స్ వదిలినాక స్ప్రే కొట్టి.
చూడు కొమ్మ పురుగు, ఇంత పెద్ద చెట్టు కొమ్మ పురుగును కొట్టేసింది. చూడొచ్చు మిత్రులారా, కొమ్మ పురుగు అన్నది మన ఆయిల్ ఫామ్లో ప్రధాన శత్రువు. ఇది పచ్చిగున్నది, ఉన్న ఉండే ఉంటుంది. ఇది మొండం చేసేస్తుంది. చూడండి, ఇంత పెద్ద చెట్టు, ఇంత పెద్ద చెట్టు కొట్టింది.